అన్నట్టు తెలంగాణలో బీసీల రాజ్యాధికార ఉద్యమం పీక్ అంటే పెద్ద ఎత్తున నడుస్తుంది కదా. ఓసీలు, ఫార్వర్డ్ క్లాసెస్, ముఖ్యంగా రెడ్లు సాఫ్ట్ కార్నర్ అయిపోయినారు. ఈ నేపథ్యంలో రెడ్లు టార్గెట్గా నడుస్తున్న రాజకీయం చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితుల్లో నెట్టబడతా ఉన్నది రెడ్డి యువత. ఈ నేపథ్యంలో ఒక దేవుడిలాగా రెడ్డి జాతిని, రెడ్డి జాతి యువతను ఆదుకునేదానికి ఒక గొప్ప ఆశయంతో, సంకల్పంతో ఒక పోలీస్ ఆఫీసర్ ముందుకు వచ్చిండు. రెడ్లకు, రెడ్డి పిల్లలకు ఇటు సంక్షేమం లేక, అటు రిజర్వేషన్ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న రెడ్డి యువతకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఓ S I rank officer free coaching with free accommodation and training ఇప్పించేందుకు నడుము కట్టిండు. సో రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో త్వరలోనే ఫ్రీ కోచింగ్ ఇప్పించేదానికి free accommodation and free training, ground అన్నీ కలిపి తీర్చిదిద్దడానికి, అంటే ఒక ఎంప్లాయీగా, గవర్నమెంట్ ఎంప్లాయీగా పోలీస్ డిపార్ట్మెంట్ కళ ఉంటుంది కదా, కాకి డ్రెస్ వేసుకోవాలని కలలు కంటున్నా రెడ్డి యువతకు ఒక గొప్ప వరంలాగా, ఒక గొప్ప అవకాశంగా దీన్ని మలిచిండనమాట. ఒకసారి మీరు ఈ నెంబర్లను గమనిస్తే nine five double three zero double nine triple nine, nine six four zero six six double three double six, nine double eight five four two zero eight zero three, nine six five two four one two one three seven. So ఈ నెంబర్లకు రెడ్డి యువత అంటే బాగా వెనుకబడి చదువుకోవడానికి ఇబ్బందులు పడుతూ కాకి డ్రెస్ కలలు కంటున్న గ్రూప్ వన్ స్థాయి, గ్రూప్ టూ స్థాయి అభ్యర్థులుగా, ఉద్యోగులుగా మారాలని కలలు కంటున్న వాళ్ళందరూ కూడా ఈ నంబర్లకు ఫోన్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉండాలన్నది కండిషన్ అనమాట. ఒకసారి ఈ స్కాన్ చేస్తే మీకు ఆ వివరాలన్నీ కనిపిస్తాయి గూగుల్లో. ఈ స్కాన్ చేసి మీరు అన్నీ ఎన్రోల్ చేసుకుంటే మొత్తం వాళ్ళే చూసుకుంటారు అనమాట. సో ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్ష పరీక్షలకు సన్నద్ధం అవ్వాలనుకుంటున్నారు రెడ్డి సోదర సోదరీమణులకు సువర్ణ అవకాశం. బీసీ ఎస్సీ ఎస్టీలకు స్టడీ సర్కిల్ తరహాలో రెడ్డి అభ్యర్థులకు పూర్తి ఉచిత ఉచిత శిక్షణ. ప్రవేశ పరీక్షల ద్వారా ప్రతిభావంతులైన అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఎంపికైన వాళ్ళకు పూర్తిగా ఉచిత శిక్షణ, గ్రౌండ్ శిక్షణ, పూర్తి ఉచిత భోజన వసతి కల్పన. నిర్లక్ష్యానికి గురి కాబడుతున్న రెడ్డి బంధువులకు రెడ్డి జాగృతి బృందం మేమున్నామని అందిస్తున్న భరోసా. సో దీనికి కారణం ఎవరంటే ఒక ఎస్ఐ. ఆయనతో నేను కూడా మాట్లాడినా, డైరెక్ట్గా మాట్లాడడం కాదు, కలిసి కొన్ని విషయాలు కూడా చర్చించాల్సి వచ్చిందనమాట. ఎందుకు సార్ ఇంత పెద్ద సంకల్పం తీసుకున్నారు, ఇంత పెద్ద ఆశయాన్ని నెత్తిన పెట్టుకున్నారు, ఒక ప్రభుత్వంగా ఈ రాజ్యం ఇవ్వాల్సిన బాధ్యత కదా అని అడిగితే, గతంలో అంటే రెండు వేల నాలుగు నుంచి ఆయన డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో అంటే తాను పడ్డ కష్టాలు ఇంకా మిగతా రెడ్డి యువత ఎవరు కూడా పడకూడదని చెప్పి ఈ గొప్ప ఆశయానికి, సంకల్పానికి నడుం బిగించిండు. ఇంకా ఫ్రీ కోచింగు, ఫ్రీ అకామిడేషను, భోజన వసతి, గ్రౌండు, ట్రైనింగు ఇవన్నీ అన్నప్పుడు ఎంతో కొంత డబ్బు అయితే ఖర్చు అవుతుంది కదా. అడిగిన ఎంత అవుతుంది సార్ బహుశా ఒక బ్యాచ్ని తయారు చేయడానికి అని అడిగితే ఇంచుమించు ముప్పై ఐదు నుంచి యాభై లక్షల దాకా ఖర్చు అవుతుంది. మరి అంత పెద్ద మొత్తం ఎట్లా సార్ అని అడిగితే, ఎవరైనా దాతలు ముందుకు వచ్చి చేస్తేనేమో ఓకే, లేదు అంటే ఇంక ఎట్లాగో ముందడుగు చేసినాం, తన తల్లిదండ్రులు తనకిచ్చిన కొంత భూమి ఉందంట, దాన్ని అమ్మైనా సరే ఈ సంకల్పాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్తానని అని చెప్పి ఆయన నాకు చెప్పిన మాట.
కళ్ళు చెమర్చినాయి. వాస్తవానికి అంటే రెడ్డి యువత కానీ ఈ అగ్రవర్ణాల పిల్లలు కానీ ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారో మొత్తం కళ్ళ ముందర కనపడింది అనమాట. ఎందుకంటే గతంలో కోచింగ్ సెంటర్ల చుట్టూ ఇంకా మన గత సర్కారు హయాంలో పదేళ్ల పాలనలో ఎక్కడ కూడా జాబులు పడింది లేదు. కానీ పిల్లలు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ పుస్తకాల పురుగులై ఎట్లా చదువులలో లీనమైనో చూసినారు తెలుసు కదా. వాళ్ళ ఇంటర్వ్యూలు చేసే క్రమంలో చాలా కోచింగ్ సెంటర్లు తిరిగిన అవన్నీ నాకు లీలగా కళ్ళ ముందర కదిలినాయి అనమాట. అందులో రెడ్ల పిల్లల బాధ అనేది ఇంకా వర్ణనాతీతం అనమాట. అటు తల్లిదండ్రులకు భారం కాలేక, ఇటు ఇంటి నుంచి డబ్బులు తెచ్చుకోలేక ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో అట్లాంటి వాళ్ళకి అందరికీ ఇది ఒక గొప్ప అవకాశం. దయచేసి అందరికీ షేర్ చేయండి. మీకు అంటే జస్ట్ షేర్ చేయడం వల్ల చెప్పలేం, రేపు పొద్దున ఒక ఒక అభ్యర్థి, ఒక ఆస్పిరెంటు, ఒక జాబ్, గవర్నమెంట్ జాబ్, ప్రభుత్వ ఉద్యోగాన్ని కలలు కంటున్న ఒక యువతకు మీరు అవకాశం ఇచ్చిన వాళ్ళు అయితే. ఆ సార్ని అడిగిన నేను, ఎందుకు సార్ ఇంత గొప్ప బాధ్యతను నెత్తికెత్తుకున్నారు అంటే, ఆయన అంటే తన ప్రీవియస్ లైఫ్ మొత్తాన్ని నా ముందు ఆవిష్కరించింది అనమాట. ఒక ప్రాంతం నుంచి వచ్చి హైదరాబాద్లో జిహెచ్ఎంసి పరిధిలో ఐదు రూపాయల భోజనం పెడతారు కదా, ఆ భోజనం మూడేళ్ల పాటు తింటూ తల్లిదండ్రులకు భారం కాకూడదని ఛాయ్ తాగాలన్న కోరిక ఉన్నా కూడా దాన్ని ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ ఎస్ఐ జాబ్ కొట్టాలన్న ఏకైక సంకల్పంతో చదువుకున్నాడంట. చాలా బాధ అనిపించింది నిజానికి. అంటే చాలా మంది యువత అదే పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళకందరికీ ఇది ఒక గొప్ప వరం అనమాట. సో అందుకే చాలా మందిని అంటే నా ఈ డిజిటల్ మీడియా కెరీర్లో ఎంతో మందిని ఇంటర్వ్యూలు చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా కాకి సొక్క అన్నా చాలా శీదరముడుతుంది. కానీ తొలిసారిగా ఒక ఎస్ఐ ఎస్ఐ ర్యాంక్ అధికారి ఇంత గొప్ప సంకల్పానికి నడుం బిగించిన నేపథ్యంలో మీకైతే హ్యాట్స్ ఆఫ్ సార్. ఎందుకంటే ఒక జాతిని నిర్మించే క్రమంలో, ఒక జాతి యువతకు మీరు అండగా నిలిచే క్రమంలో ఇంత గొప్ప కార్యాన్ని ముందరేసుకున్న మీకు ఆ దేవుడు నిజంగా గొప్ప బలం ఇవ్వాలని, మనోధైర్యాన్ని ఇవ్వాలని దేవు ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా. ఇందులో భాగంగా ఆయన చెప్పిన దానికి చెల్లించిపోయి నేను కూడా నా ఒక నెల జీతాన్ని, ఫైవ్ డిజిట్ శాలరీని ఇచ్చిన. జస్ట్ అంటే ఇది చంద్రుడికో నూలు పోగంటారు కదా, అట్లా ఇదేం గొప్పగా నేనేం చెప్పుకుంటలేను. ఆయన కూడా సార్ మీ పేరు మరి ఇంత గొప్ప బాధ్యతను భుజాన్ని ఎత్తుకున్నారు కదా, మీ పేరు రివీల్ చేయొచ్చా అని అడిగితే, నేను చేస్తున్నది పబ్లిసిటీ కోసమో ప్రచారం కోసం కాదు వెంకట్, కేవలం సంకల్పం కోసం మన జాతి పిల్లలు పడుతున్న బాధలను నా రూపంలో చూసుకున్నా కాబట్టి ఇంకో ఏ అగ్రవర్ణాల పిల్లలు కూడా ఇట్లా ఇబ్బంది పడకూడదన్న ఒకే ఒక ఆశయంతో, సంకల్పంతో ఈ కార్యక్రమానికి బాధ్యత వహిస్తున్నా. ఇంక అంతకు మించి నాకు ఏం అవసరం లేదు. నా ద్వారా అంటే నేను ఇప్పించే ఈ ట్రైనింగ్ కోచింగ్ ద్వారా కొద్దిమంది పిల్లలైనా ప్రభుత్వ వ్యవస్థలోకి వస్తే నా జన్మ ధన్యమైనట్టే అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికీ నా చెవులలో రింగులు రింగులుగా తిరుగుతూ ఉన్నాయి అనమాట. సో ఆయన ఆశయాన్నే కాకుండా, అంటే ఆ పోలీస్ అధికారి ఆశయాన్నే కాకుండా చాలామంది పేద మధ్యతరగతి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ ఇది ఒక వరంగా మారు మారే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనంతా గమనించి ఈ వీడియోను ప్రమోట్ చేస్తా ఉన్నా. దయచేసి వీలైనంత మందికి వీలైనంత మంది అగ్రవర్ణ పేద విద్యార్థులకు ఈ మెసేజ్ చేరేలాగా షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ thank you.